సాధారణంగా ఊరి కోసం ఏదైనా సాధించుకొచ్చినా, చదువులో టాప్ ర్యాంక్ సాధించినా వారికి ఆ ఊరంతా ఘనంగా స్వాగతం పలుకుతుంది. వారి కుటుంబ సభ్యులు సంతోషాన్ని వ్యక్తం చేస్తారు. అయితే maharashtraలో ఓ ఆసక్తికర ఘటన చోటు చేసుకుంది. బీడ్కు చెందిన కృష్ణనామ్ దేవ్ ముండే 2018 నుంచి 10 సార్లు రాసిన తర్వాత 10వ తరగతి పాస్ అయ్యాడు. దీంతో ఆ ఊరి ప్రజలు ఆ కుర్రాడిని భుజాల మీద బ్యాండ్ మేళంతో ఊరేగించి వేడుక చేశారు. అంతేకాకుండా గ్రామస్తులందరికీ చక్కెర పంచిపెట్టి నోరంతా తీపి చేశారు. స్థానిక ఆలయాల్లో కొబ్బరికాయలు కొట్టారు.